నేను ఉమ్మడి ఖమ్మం జిల్లా DCMS చైర్మన్. అది కోఆపరేటివ్కి సంబంధించింది, ఎక్కువ పబ్లిసిటీ కాదు అది. నేను అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరినీ కలుసుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ కార్యక్రమంలో నేను పాల్పంచుకుంటున్న pastors fellowship U C F founder G Devadas గారు, ప్రెసిడెంట్ యేసుదాస్ గారు, డైరెక్టర్ జాన్ విల్సన్ గారు, సెక్రటరీ రవి గారు, అలాగే యూసీఎఫ్ కమిటీ, పాల్వంచ పట్టణ మండల పాస్టర్స్ అందరికీ కూడా నమస్కారం. నాతో పాటు వచ్చిన పాల్వంచ జెడ్పీటీసీ సభ్యులు మరిపటి వాసన గారు, అలాగే మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఎర్రంశెట్టి ముత్తయ్య గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బద్ది కిషోర్ గారు, నాతో పాటు వచ్చిన మిగతా కాంగ్రెస్ సోదరులందరికీ కూడా నమస్కారాలు. విల్సన్ గారు చెప్పినట్లు గతంలో నేను వనమ గారితో ఫాలో అవుతూ ఆ బరేల్ గ్రౌండ్ దగ్గర ఉన్న ఇది డంపింగ్ యార్డ్ దగ్గర ఉన్న బరేల్ గ్రౌండ్ ఎంతమంది కూడా మీరు చెప్పారు. ఆ విషయం వనమ గారు టైంలో కూడా మేము ప్రయత్నం చేయడం జరిగింది. మరి అందుకు అది ఎందుకో కాలేదు. తర్వాత మొన్న ఎమ్మెల్యేగా ఎన్నికైన సాంబశివరావు గారి ద్వారా కూడా మేము ఇక్కడే డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ క్రిస్మస్కి వచ్చి మీ చర్చ అది అక్కడ వచ్చి అక్కడ కూడా ఇదే విషయం మాట్లాడటం జరిగింది. మారుతున్న క్రమంలో ఇప్పుడు మన రెవెన్యూ శాఖ మంత్రిగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. ఆయన మొత్తం రెవెన్యూ అంతా చూస్తారు కాబట్టి మీరు ఏదైతే కమ్యూనిటీ హాలు, అలాగే ఈ శ్మశాన వాటిక, ఈ రెండింటికి కూడా స్థల సేకరణకు మీరు ఈ ఎలక్షన్స్ తరువాత వారం రోజులు అట్లా టైం తీసుకుందాం. మిమ్మల్ని ఖమ్మం తీసుకుపోయి సార్ని కల్పించే బాధ్యత మాది. మేము ఇప్పుడు ఎన్నికలప్పుడు వచ్చి చెప్పడం కాదు ఈ విషయాన్ని, మేము మిమ్మల్ని తీసుకుపోయి ప్రయత్నం చేసే ఏర్పాటు చేస్తాము. సో ముత్తయ్య గారు చెప్పినట్లు ఎక్కడో ఖాళీ స్థలం ఉందంటున్నారు ఒకటే నెంబర్ సర్వే దగ్గర, వాటికి ప్రయత్నం చేసే ఏర్పాటు చేద్దాము. అలాగే మీకు ఎప్పుడు కూడా మేమందరం కూడా వెన్నంటి ఉంటాం. మీకు ఏ కష్ట సుఖాల్లో కూడా మేము పాల్పంచుకుంటాం. అన్ని వర్గాల ప్రజలతో కలిసిమెలిసి ఉండే విధంగా మేము కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా మీకు ఒక అప్పీల్, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మిత్రపక్షాలు బలపరుస్తున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రామసహాయం రఘుమారెడ్డి గారు నిల్చున్నారు. వారికి క్రైస్తవ సోదరులు మీరందరూ కూడా మద్దతు తెలియజేసి వారికి మీ ద్వారా, మీ కుటుంబ సభ్యుల ద్వారా ఓట్లు వేసి ఆయన గెలుపులో మీరు కూడా ప్రధాన పాత్ర వహిస్తారని కోరుకుంటూ మీకు ఎల్లవేళలా మీ వెంట ఉంటాము, మీ కష్ట సుఖాల్లో పాల్పంచుకుంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Thank you sir, thank you very much for your assurance.